మన కర్నూలు సంగీత సామ్రాట్ ఫయూమ్ సెవెన్ స్టార్ గారు హఠాత్తుగా మనల్ని విడిచి వెళ్ళడం చాలా బాధాకరం. నిజంగా ఇది చాలా దురదృష్టకరం. కళాకారులకందరికీ దురదృష్టమే. ఎందుకంటే నాకు రెండు వేల తొమ్మిదిలో వేమూరి పరమేశ్వర శర్మ గారి దర్శకత్వంలో వచ్చినటువంటి సాయిలీల చిత్రంతో నాకు ఫయూమ్ గారు పరిచయం అయ్యారు. ఆ సినిమాకు అద్భుతమైన సంగీతం అందించడంతో పాటు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఒక పాట కూడా మాకు అందివ్వడం జరిగింది. ఆ తర్వాత సాదిక్ దర్శకత్వంలో మరి చిన్ని ఆశ అనే లఘు చిత్రానికి, అలాగే నేను నాన్న అనే లఘు చిత్రానికి, భరత్ మహాన్ అనే వీటికి కూడా డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళాము. నేను మొదట డబ్బింగ్కి వెళ్ళినప్పుడు ఆయన ఎంత ఆప్యాయంగా మాట్లాడి మనలో కొత్త వాళ్ళకి ఏ బెరుకు లేకుండా కూడా అద్భుతంగా ట్రైనింగ్ ఇచ్చి ఈజీగా అసలు ఒకే టేక్లోనే చెప్పించగలిగాడంటే నిజంగా ఆ ఆ మహానుభావునికి ఎప్పటికీ మరి చేతులెత్తి నమస్కారం చేయాల్సింది. ఎందుకంటే ఆ తర్వాత చాలా లఘు చిత్రాలకి చేయడం జరిగింది. అలాగే రాజశేఖర్ దర్శకత్వంలో రాజకీయం అనే సినిమాకు, మరి నాగశశిధర్ రెడ్డి దర్శకత్వంలో నన్ను వదలి నీవు పోలేవులే అనే చిత్రానికి, అలాగే సాదిక్దే ప్రయాణం అనే దానికి కూడా డబ్బింగ్ చెప్పడం జరిగింది. అలాగే మరి కిరణ్ రాజు గారి దర్శకత్వంలో నువ్వు నాకు నచ్చలేదనే దానికి, ధనుంజయ దర్శకత్వంలో కామన్ మ్యాన్ చిత్రానికి, అలాగే అశోకరత్నం దర్శకత్వంలో నీ వల్ల అనే సినిమాకు, ఇలా చాలామంది దర్శకులతో ఫయూమ్ గారి దగ్గర డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళడము, ప్రతిసారి వారు ఆప్యాయంగా పలకరిస్తూ ఎంతో బాగా కళాకారుల కల్లా మంచి సపోర్ట్ ఇచ్చారు ఆయన. అన్ని మతాలకు సంబంధించిన ప్రార్థనా గీతాలు, భక్తి గీతాలు ప్రతిదీ ఆయన అద్భుతమైన సంగీతం సమకూర్చి అందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచే నిలిచిపోయారు.
దానికంటే ముఖ్యము ఆయనలో ఉన్న దయాగుణం. అసలు డబ్బింగ్ కోసమని డిమాండ్ చేసి నాకు ఖచ్చితంగా ఇంతే ఇవ్వాలని ఏనాడు ఏ కళాకారుని అడ అడగలేదు ఆయన. మనస్ఫూర్తిగా ఎంత ఇస్తే అంత సంతృప్తిగా తీసుకొని మరి కొత్త వాళ్లకు అలాగే అంటే డబ్బు లేని వాళ్లకు కూడా అద్భుతమైన తోడ్పాటు అందించడం జరిగింది ఫహీం గారు. కళాకారులకు కూడా చేయూత ఇవ్వడం జరిగింది. ఇక నేను నాన్న మా లఘు చిత్రం సందర్భంగా అప్పటి ఎస్పీ గారు శ్రీ ఆకే రవికృష్ణ గారు ద్వారా మా చిత్రాన్ని విడుదల చేయించడం జరిగింది. అలాగే టీజీ భరత్ గారి ద్వారా కూడా విడుదల చేయించడం జరిగింది. ఆ టీజీవి కళాక్షేత్రంలోనే పతివోలయ్య గారి సమక్షంలో. ఆ తర్వాత ఎస్పీ గారి ద్వారా ఆడపిల్లల గురించి ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ పాటలు అద్భుతమైన సంగీతం సమకూర్చి మరి ఎస్పీ గారితో కూడా అద్భుతంగా పాడించగలిగారు. ఆయన శిలలను కూడా శిల్పాలుగా మార్చే శక్తివంతుడు మా ఫహీం సెవెన్ స్టార్ గారు. అసలు ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువ అవుతుంది. ఆయన ఇచ్చిన తోడ్పాటుకు ఎల్లప్పుడూ కళాకారుల అందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటాడు. వారికి మా ప్రగాఢ అశ్రు నివాళి తప్ప ఇంకేమీ ఇవ్వలేం. వారి కుటుంబ కుటుంబ సభ్యులందరికీ మా ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తున్నాం. మరి చిరస్థాయిగా కళా కర్నూలు కళాకారులు అందరి హృదయాల్లో నిలిచి ఉండే శ్రీ ఫహీం గారు అమర్ హై, ఫహీం గారు అమర్ హై, ఫహీం గారు అమర్ హై. ఇట్లు మీ బయటింటి మీనాక్షి రెడ్డి.